ఆ శారీస్ అన్ని పక్కకి ఎందుకు పోసినాను? ఆ కనబడేటట్టు పెట్టు. ఇస్తాను జరుపు మనం. ఫస్ట్ ఇందాక ఎట్లుండే అట్లా. జీరో అటు. ఇది మంచి కొంగు అండి, చాలా బాగా వచ్చింది. కొంగుకు టజల్స్ కూడా వచ్చినాయి. Hi friends, welcome back to Sanjana Telugu Ammayi. Saris collection start చేస్తున్నామండి sanjana talugu ammayi ఛానల్లో. లైవ్లోకి రండి. ఈ శారీ అయితే చాలా బాగుంది. ఇది ఇలా వస్తుందండి, లోపల వైపు ఇలా వస్తుంది. ఆగుతలేదు కదా. దీనికి మంచి బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ సూపర్ వర్క్తో చాలా బాగా వచ్చింది. ఇలా నెక్, ఇది నెక్ భాగం ఇలా వస్తుంది, చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అయితే వన్ మీటర్ ఉంటుందండి. మంచి బనారస్ క్లాత్, బనా బనారస్ ప్లట్ పట్టు క్లాత్ లా చాలా బాగుంటుందండి.
హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి. ఇదైనా వేసుకోవచ్చు హ్యాండ్స్కి, ఇదైనా వేసుకోవచ్చు అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయినా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇలా వస్తుందండి మంచిగా. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది వెనుక. డీప్ నెక్ చాలా బాగుందండి. మంచి ఎల్లో ఎల్లో గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది కొంగు అండి. కొంగుకు మంచిగా డజల్స్ వచ్చినాయి. చాలా బాగుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఫోన్పే నెంబర్ అదే, వాట్సాప్ నెంబర్ అదే. ఇలా వస్తుందండి శారీ. చాలా బాగుంది. ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా చాలా బాగా వచ్చిందండి. బనారస్ పట్టు క్లాత్. బ్లౌజ్ అయితే వర్క్తో వస్తుంది. Thirteen hundred free shipping all over India. ఇందులో ఇంకొక కలర్ అయితే చూపిస్తానండి. ఇదండి. కొంగుకైతే ఇలా వస్తుంది. మంచి జాలర్ అయితే వస్తుంది. పర్పుల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చిందండి. బార్డర్ అయితే ఇలా వస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp message. Thirteen hundred free shipping అండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది క్లాత్ అయితే. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫోన్పే నెంబర్ కూడా అదే. ముందు పే చేసి మీ ఫుల్ అడ్రస్ పెట్టండి.
ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇప్పి చూపిస్తాను మీకు ఒకసారి. చూసారా ఎంత బాగుంది క్లాత్? చాలా చాలా బా
పెట్టారు కామెంట్.
చాలా బాగుందండి క్లాత్ అయితే,
కామెంట్లు పెట్టారు చూడు ఏంటి.
సూపర్గా ఉందండి క్లాత్. శారీ అయితే ఇలా ఉంటుందండి. కొంగుకి ఇలా జాలర్ అయితే వస్తుంది, కొంగు ఇలా వస్తుందండి.
క్లియర్గా లేదు మీ వీడియో అనేసి ఎవరో పెట్టారు కామెంట్.
ఓకే, క్లియర్ వస్తుందా చెప్పండి ఫ్రెండ్స్? క్లియర్గా ఉందా వీడియో? క్లియర్ లేదా? దీని బ్లౌజ్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్, ఈ శారీ బ్లౌజ్ అయితే చూపిస్తా.
ఇది మన పిచ్చ
మంచిగా నెక్ అయితే ఇలా వచ్చింది, నెక్ అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగా వర్క్ వచ్చింది. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ నెక్. నెక్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. మంచిగా స్టోన్ వర్క్, లేస్ వర్క్, చాలా బాగుందండి. ఇలా వచ్చిందండి నెక్, చాలా బాగుంది నెక్ డిజైన్.
మమ్మీ, హిల్పాలడ్డు అంట. హిల్పాలడ్డు,
హాయ్ అండి హిల్పా లడ్డు గారు, హాయ్ అండి.
హిల్పాలడ్డు. క్లియర్గా రావడం లేదంటున్నారు కదా, ఇప్పుడు మంచిగా వస్తుంది.
క్లియర్గా వస్తుందా అండి? ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది, ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్కి, మన ఇష్టం ఏదైనా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. మంచిగా ఇలా బార్డర్ కూడా వస్తుంది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? నెక్ డిజైన్ ఎలా ఉంది? చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే.
ఇలా వచ్చిందండి neck design. Thirteen hundred free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా.
నచ్చితే స్క్రీన్ షాట్ తీయి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp message. Thirteen hundred free shipping.
WhatsApp message కాదు, వాట్సాప్
ఇదైతే నెక్ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది.
దగ్గరికి.
ఇలా వచ్చిందండి వర్క్, చాలా బాగా వచ్చింది. ఇది నెక్ డిజైన్ అండి, మంచి వర్క్ బ్లౌజ్ వచ్చింది. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. చదువు ఇంకా message.
ఏం సౌండ్ చేస్తారు?
Thirteen hundred ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. ఫోన్పే నంబర్ కూడా అదే అండి, పే చేసి వాట్సాప్ మెసేజ్. దీని బ్లౌజ్ అయితే ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ అయితే చాలా బాగుందండి.
చాలా బాగుందండి క్లాత్ అయితే, బనారస్ ప్లట్ పట్టు క్లాత్ అండి. చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. శారీ ఇలా వస్తుంది. కొంగుకైతే ఇట్లా టజల్స్ వస్తాయి. చాలా బాగుందండి. దీని బ్లౌజ్ ఒకసారి చూపిస్తా. బ్లౌజ్ అయితే వన్ మీటర్ వస్తుందండి. ఇలా వస్తుందండి బ్లౌజ్ డిజైన్ అయితే. ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది ఫ్లవర్ డిజైన్. ఇష్టం అండి, ఫ్లవర్ డిజైన్ అయినా వేసుకోవచ్చు, హ్యాండ్స్కి ఇలా బార్డర్ అయినా వేసుకోవచ్చు అండి. హ్యాండ్స్కి నెక్ డిజైన్ అయితే ఇలా చాలా బాగా వచ్చింది చూడండి. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్, బాగున్నాయి కదా. ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ సారీ బ్లౌజ్ అయితే ఇలా ఉంది, ఇలా వస్తుందండి వర్క్, చాలా బాగా వస్తుంది. ఇది శారీ అండి. ఈ శారీ బ్లౌజ్ శారీ ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. నచ్చితే లైక్ చేయండి. కామెంట్ వచ్చిందా? ఒకటే కామెంట్ వచ్చిందా? ఏమని ఏమని
వీడియో చక్కగా.
అంతేనా? మరి చక్కగా పెట్టు.
గడ్డి ఎందుకు చూపిస్తున్నావు?
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి ఈ శారీ అయితే. చాలా బాగుంది వర్క్ బ్లౌజు. కొంగుకైతే ఇట్లా డజల్స్ వస్తాయి. క్లియర్గా వస్తుందా friends? Thirteen hundred ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్. మంచిగా ఇలా గ్రీన్ బార్డర్ అయితే వస్తుందండి, చాలా బాగుంది.
కనిపిస్తలేదు ఆడ క్లియర్.
మంచి గ్రీన్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చిందండి. క్లారిటీగా వస్తుందా చెప్పండి ఫ్రెండ్స్, క్లారిటీగా వస్తుందా? థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే ఇందులో మీకు ఏ కలర్ అయినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్.
మెసేజ్ వచ్చింది.
నిజంగానే క్లియర్గా రావడం లేదు. కట్ చేయి.
లైవ్లోకి రండి ఫ్రెండ్స్. క్లారిటీ వచ్చినట్లు. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇలా వచ్చిందండి. కొంగుకి ఇలా అయితే డజల్స్ వస్తాయి. చాలా బాగుందండి క్లాత్, బనారస్ పట్టు క్లాత్. ఆఫ్ చేయరాదు, నీకు వస్తుందేమో. ఆఫ్ చేయి. టైం చూపి, నాకు బీపీ వస్తుందని బంద్ చేయి. వస్తుంది, మాట్లాడుతా. దా మళ్ళీ వచ్చి మాట్లాడుతా. నాకు ఎక్కడ చూపి.
ఇదైతే బ్లౌజ్ అండి దీనిది. మంచి లేస్ వర్క్తోని చాలా బాగా వచ్చింది బ్లౌజ్ అయితే. నీడొస్తుంది, ఇది ఏందో అర్థమైతలేదు. మంచి బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందండి ఇది border, green and blue, dark green and blue. Blouse అయితే బ్లూ వచ్చింది.